తమ పార్టీ కార్యకర్త సాల్మాన్ హత్యపై న్యాయం జరిగే వరకు వెనక్కి తగ్గేది లేదంటోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. పల్నాడు జిల్లాకు చెందిన మంద సాల్మాన్ది రాజకీయ హత్య అంటున్న ycp నేతలు ఈ వ్యవహారంపై సీబీఐతో విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నారు. దీనిపై డీజీపీని కలిసి వినతి పత్రం అందించారు. అయితే అంతకు ముందు డీజీపీని కలిసి వినతి పత్రం ఇచ్చేందుకు అనుమతించలేదంటూ పోలీసులతో వాగ్వాదానికి దిగిన ycp నేతలు కార్యాలయం ముందు ధర్నాకు దిగారు. అనంతరం అనుమతించడంతో డీజీపీని కలిసి ఫిర్యాదు చేశారు. ఏపీ పోలీసులు రెడ్ బుక్ రాజ్యాంగం అమలుకు సహకరిస్తున్నారని ఆరోపిస్తున్నారు ycp నేతలు. తమ పార్టీ కార్యకర్తలను చంపుతున్న ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని మండిపడ్డారు. ఏపీ పోలీసులు విధులను కూడా మర్చిపోయారని, కూటమి ప్రభుత్వంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రక్షణ లేదని ఆరోపించారు. డీజీపీ ఆఫీస్లోకి తమని రానివ్వని పోలీసులు ఇక సామాన్యులకు ఏం న్యాయం చేస్తారని ప్రశ్నించారు మాజీ మంత్రి విడదల రజని. సాల్మాన్ హత్యపై ఉన్నత స్థాయి విచారణ చేయాలని డిమాండ్ చేశారు. పల్నాడు జిల్లా పిన్నెల్లి గ్రామానికి చెందిన ycp కార్యకర్త సాల్మాన్ ఇంటిపై ఇటీవల దాడికి దిగిన ప్రత్యర్థులు అతన్ని తీవ్రంగా గాయపరిచారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ సాల్మాన్ మరణించాడు. దీంతో అప్పటి నుండి ఆ గ్రామంలో హై టెన్షన్ నెలకొంది. ఇది పక్కా రాజకీయ హత్య అని ycp ఆరోపిస్తూ ఉంటే అధికార పార్టీ నేతలు మాత్రం ఇది వ్యక్తిగత కక్షతోనే జరిగిన హత్య అని చెప్తున్నారు.
పోలీసులు ఈ రెడ్ బుక్ అనేటువంటి పేరుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద, ముఖ్యంగా మా ఎస్సీ, బీసీ, ఎస్టీ మైనారిటీలను దగ్గరుండి ఊళ్ళల్లో ఇళ్ల మీద పడి ఈరోజు హత్యలు చేస్తూ ఏ విధంగా చంపుతున్నారో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. మరి పోలీసులు దగ్గరుండి ఈ tdp వాళ్ళు గూండాల్లాగా ఇళ్ల మీద పడి చంపుతూ ఉండడము, ఈ హత్యలు జరుగుతుండడం మనం చూస్తూ ఉన్నాము. మరి ఈ రోజున మా పల్నాడు జిల్లాలో మీరు చూశారు ఈ మందా సాల్మన్ని ఏ విధంగా అక్కడ ఉన్నటువంటి tdp వాళ్ళు ఇల్లు మీద పడి తన తలని రాడ్లతో పగలగొట్టి ఏ విధంగా చంపారో మనం చూసాము. ఇలాంటి ఈ రెడ్ బుక్కి బలైన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు మరి ఇరవై నెలలుగా. మరి వీళ్ళందరి మీద కూడా మనం చూసినట్టయితే ఇవన్నీ ప్రభుత్వ హత్యలుగానే భావించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే పోలీసులు చోద్యం చూస్తున్నారు. ఇలా హత్యలు జరిగినా, ఇలా ఏం జరిగినా కూడా పట్టి పట్టనట్టు, పైగా ఎవరైతే దాడికి గురయ్యారో వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు.
ఇదే విషయానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తో లైవ్ లో సిద్ధంగా ఉన్నారు chief reporter Nagaraj. Nagaraj, present situation ఏంటి, కేసు అప్డేట్స్ ఏంటి? రాజకీయంగా విమర్శలు ప్రతి విమర్శలు చూస్తూ ఉన్నాం, పోలీసులపై కూడా ఆరోపణలు చేస్తున్నారు, పోలీసుల వర్షన్ ఏంటి?
అయితే ఇప్పటికే చాలా స్పష్టంగా ఈ కేసులో పొలిటికల్ పార్టీల మధ్య ఆరోపణలు వస్తున్నప్పటికీ రెండు పార్టీలు అంటే ఒకవైపు నుంచి tdp అది వ్యక్తిగతంగా ఇద్దరు వ్యక్తుల మధ్య, అది ఇద్దరు దళితుల మధ్య జరిగిన హత్యగా చూస్తుంటే, ముఖ్యంగా ycp అయితే మాత్రం కాదు, ఇది ఖచ్చితంగా ఫ్యాక్షన్ హత్య. ఎందుకంటే పిన్నెల్లి గ్రామంలో చాలా శాంతి భద్రతల సమస్య ఉంది. కొన్ని వందల కుటుంబాలు ఇప్పటికీ కూడా ycp కి సంబంధించిన కుటుంబాలన్నీ కూడా గ్రామం బయట ఉంటున్నాయి. గ్రామానికి భార్యను చూపించుకునేందుకు, అనారోగ్య పరిస్థితుల నుంచి కాపాడుకునేందుకు వచ్చిన సాల్మన్పై హత్య చేశారని చెప్పేసి ycp చెబుతుంది. అయితే ఇప్పటికే ఈ విషయంలో tdp కూడా అక్కడున్న ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇద్దరి మధ్య చాలా వ్యక్తిగతమైన వైరం కారణంగానే దాడి చేశారు. ఆ దాడిలో సాల్మన్ చనిపోవడం జరిగింది. అయితే ఎవరైతే హత్య చేశారో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. పార్టీకి సంబంధించిన సాధారణంగా వీళ్ళిద్దరూ ఎవరైతే చనిపోయిన వ్యక్తి కానీ చంపిన వ్యక్తి కానీ ఇద్దరు కూడా సాధారణ కార్యకర్తలే, పార్టీలో యాక్టివ్గా ఉండే నేతలు కూడా కాదు. కానీ వ్యక్తిగతంగా హత్య జరిగింది కాబట్టి చట్టం ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే మొదటి నుంచి కూడా ఈ కేసులో స్థానికంగా పో ఉన్న పోలీసులు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు, విమర్శలు కూడా ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే సాల్మన్ మీద దాడి జరిగిన రోజు ఆ కుటుంబ సభ్యులంతా కూడా పోలీసులకు ఫోన్ చేసి గ్రామంలో శాంతి భద్రత కాపాడాలంటే మీరు ఎందుకు గ్రామానికి వచ్చారు, మీరు గ్రామం బయట ఉండాల్సిన వాళ్ళు గ్రామంలోకి వచ్చారు కాబట్టి ఇంత ఇష్యూ జరిగింది అనేది ప్రధానంగా వాళ్ళ మీద పోలీసుల మీద చేస్తున్న ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా సరే పోలీసులు ఖచ్చితంగా ఎవరైతే హత్య చేశారో వాళ్ళని అరెస్ట్ చేసి గ్రామంలో శాంతి భద్రత కాపాడాలి, గ్రామం నుంచి వెళ్ళిపోయిన కుటుంబాలన్నీ కూడా తిరిగి గ్రామంలోకి వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని ycp డిమాండ్ చేస్తుంది. ప్రభుత్వం కూడా ఆ దిశగా అడుగులు వేస్తుంది. కాబట్టి ఇప్పటికే ఎవరైతే హత్య చేశారో వాళ్ళందరి మీద కూడా కఠిన శిక్షలు తీసుకునే విధంగా కూడా ప్రభుత్వం అడుగులు వేస్తున్న నేపథ్యం కనిపిస్తుంది.